హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారము పీలేరులో గొర్రెల సంత ప్లస్ కోళ్ళ సంత జరుగుతుంది. కోళ్ళ సంత బస్ స్టాండ్ దగ్గర జరుగుతుంది, గొర్రెల సంత వచ్చేసి మార్కెట్లో జరుగుతుంది. ఇప్పుడు ఈ సంతను కవర్ చేయడానికి నేను అంగల్ నుంచి వచ్చినాను. టికెట్లు రెండు వందలు పెట్టుకొని వచ్చినాను. అప్ అండ్ డౌన్ నాకు టికెట్లు రెండు వందలు అవుతాయి. ఖర్చులు తినేదానికి ఇక్కడ గేట్ ఉంటుంది, గేట్ చూసుకోవాలి. ఇది గొర్రెల సంత. సింగిల్ వీడియో కట్ అయిపోయి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది పదిహేను నిమిషాలు అయితే పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు అయితే ఇరవై నిమిషాలు అట్లా కట్ అయిపోయి వచ్చేస్తుంది. సంత వాన పడుతుంది కాబట్టి ఈరోజు ఎక్కువ కోళ్ళ సంత కూడా లేదు, ఇది కూడా ఉంటుంది అని చెప్పలేము. గొర్రెల సంతకైతే వస్తారు చాలా మంది. నాకు గొంతు బాగలేదు అయినా కూడా వచ్చినాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి అడుగుతాం ఈరోజు. మేకపోతున్నా ఎట్లా కాపుతున్నారు?
పదమూడు అన్నారు, పది చెప్పినారు, పదకొండున్నర.
పదమూడు అన్నారు, పదకొండు అన్నారు. ఇచ్చే రేటు పదకొండు అన్నారు, చెప్పే రేటు పదమూడున్నర ఇట్లా చెప్పినారు. స్టార్టింగ్లోనే ఉన్నారు ఆయన. ఇంకా లోపల పోదాం. స్టార్టింగ్లోనే దొరికింది. ఈడ పోతు కొన్నట్లున్నారు వీళ్ళు. తెలుసుకుందాం ఎంత కొన్నారేమో. ఏడున్నర వెయ్యి అంట,
వద్దు, నేనేనా ఎనిమిదిన్నర తక్కువేను.
ఎనిమిదిన్నర తక్కువ అయిన అంటాడు తాత. తాత ఎనిమిదిన్నర తక్కువ అయిన అంటాడు. బండ్లు అయితే ఇక్కడ ఎక్కువ ఆటోలు వస్తాయి ఫ్రెండ్స్. ఆటోలు ఆటోలు ఇవి ఏంటారు ఇవి టాటా సుమోలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే దగ్గరలో ఉండే వాళ్ళు ఎక్కువ వస్తారు, బుల్లెరోలు తక్కువ వస్తాయి. చూడండి ఎక్కువ టాటా సుమోలే ఉన్నాయి. జీవాలన్నీ పనుకోండి పాపము. చలికి వణుకుతాండే చూడండి గొర్రెలు అవన్నీ చలికి వణుకుతాండే పాపం జీవాలు. ఏడు చూడండి బుల్లెరో ఫుల్ ఉన్నాయి. హోటళ్ళు ఏమో ఇంకా దింపలేదా, కొనేసినారు. కొనేసి ఎత్తుకోపోతాండ్రు. కొనేసినారనా? ఎంతకే జత? జత ఎంత కొన్నారనా?
ఇరవై ఐదున్నర.
యా ఊరికినా ఇవి?
కర్నూలు.
కర్నూలా. ఎన్ని నెలల పిల్లలు అవి?
ఇంకా నెలలు మనకి ఆడ తెలుస్తుందా?
ఎన్ని పిల్లలు కొన్నారు?
పంతొమ్మిది.
పంతొమ్మిది పిల్లలు. బాగానే ఉందా? పర్వాలేదా? అవును. కర్నూలుకి అంతా తీద్దాం. ఆయన ఇస్తాడు లేదు నాకు తెలియదు. ఏడో రెండు పోతులున్నాయి పాపం. మొహానికి నానిపోయి జీలకరిస్తుండ. బాగుండే పోతులు. వానకి తడిస్తే బొచ్చు బొంగ మాంసం కనిపిస్తాను. ఏ తాత ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు తాత? అది కూడా అట్లేనా? ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు. ఇది ఇరవై ఆరు వేలు, అది ఇరవై ఆరు వేలు అంట. ఇది ఎట్లుందో అది అట్లే ఉంది. ఇరవై ఆరు వేలు అంట.
ఈడ పోతుంది. ఇది ఎట్లా చెప్పినాడు ఈయనకు అడుగుదాం. కైసే బోలింజీ, కైసే బోలియా, కైసే బోలియా తీసిపోయాక నేను ముప్పై వేలు చెప్తున్నాడు. మరి ఎక్కువ కదరా, ఇరవై ఐదు నుంచి పోరు ఎవరు. ఇరవై ఒకటి అయితే కొనేస్తారు. ముప్పై ఐదు అంటే ముప్పై ఒకటి అంటే ఎక్కువ కదా, ఇరవై ఒకటి అయితే సరివా పర్వాలే, సరిపోతుంది. మీరే చెప్పింది వీడియో ప్రశాంతంగా తీయండి, అందుకే ప్రశాంతంగా తీస్తా ఉండా, ఇలా టెన్షన్ పెట్టుకోవద్దు. వీడియో చూడండి. యా ఊరికి ఇది? తమిళనాడు. తమిళనాడా? తమిళనాడుకా బండ్లు ఎన్ని కొన్నారనా?
ఏంపా?
కొన్నారా ఇవన్నీ?
ఆమామా ఉంటుంది ஒரு ఇరవై ఉండదు.
ఎన్ని కొన్నారు? ఆహా. ఎట్లా జత ఎంత కొన్నారు?
ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు.
ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఆ మాదిరి కొన్నారు. బండి నింపేసినారు. యా ఊరికి? తమిళనాడులో?
వేలు వేలు.
ఓలూరు. ఇవి ఎట్లా కొన్నారు? ఇవి ఎట్లా?
ఇదిగో పన్నెండు వేలు.
రెండునా? ఆరు ఆరు పోతులా ఇవి? మరకలు, మేకపోతులు, మేకలు మేకలు. ఇక్కడ మేకలు ఉన్నాయి. ఈడ నేను సపరేట్లు చేయలేను రా నాయన, మీరు ఆల్రెడీ సపరేట్ చేయని వీడియోలు కొన్ని ఉన్నాయి, అవి చూసుకోండి ప్లీజ్. నాకు అట్లా కొంచెము టైం ఉంటే చేస్తాను, నేను టైం లేకుండా చేయలేను కదా. ఇప్పుడు వచ్చినా నేను ఎడిటింగ్ చేసుకోవాలా, నాకు టైం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మళ్ళీ ఇంటికి పోవాలా.
యాభై
మేకలు ఎట్లా చెప్తాను అడుగుదామా అండి. బాగుంటాయి మేకలు. ఎట్లా చెప్తున్నారు నా ఒకటి?
ఇస్తున్నా పది పదకొండు పదివేలతో
పదివేలతో పిల్ల,
పిల్ల
పిల్ల మేక పదివేలు.
యాభై వేలు యాభై ఆరు వేలు కడుతున్నారు. అసలు ఉన్నాయి కదా, ఏంది అడుగుతున్నావు? ఏంది నువ్వు? ఏళ్ళు ఎంత ఉన్నాయా? ఏం చిన్న పిల్ల? ఏ మూడు వెయ్యి వందలు వెయ్యి వెయ్యి పదిహేను నూరు రెండు వేలు అమ్ముకోపా. రెండు వేలు పోతు పిల్లకి నీకు, పోతు పిల్లకి ఏంది నువ్వు అడుగుతున్నావు? ఏంది నువ్వు? కుదరలేనా? రెండు కుదరలేదు.
ఆడున్నాయి బండి, అవి చూద్దాము. ఎవరు అవి? లోపల ఇంకా సంత కవర్ చేయాలి నేను. ఇది ఫస్ట్ వీడియోనే, ఎంతవరకు అవుతుందో నాకు తెలీదు. లెంత్ బట్టి డివైడ్ అయిపోతాయి వీడియోలు. పదిహేను నిమిషాల పైన వస్తే కట్ అయిపోతుంది ఒక వీడియో.
పోతున్న మరకరా ఈ రెండు ఈ రెండు
ఎట్లా చెప్తాను అన్న?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు జత, ఇరవై మూడు వేలు.
జాగ్రత్త.
Twenty three thousands pair.
తినేపో తినేపో.
ఎట్లా చెప్పినావునా?
నాలుగున్నర చెప్పిన.
నాలుగున్నర వెయ్యి. గొర్రె ఇది ఎన్ని కేజీలు పడుతుందా? పది కేజీలు. నాలుగున్నర వెయ్యికి పది కేజీలు. కొనుక్కోండి, బాగుంటాయి. చూడండి, ఇవంతా సొంతంగా పోలా నేను. పదాం పండి ఇట్లా లైక్ చేసి చూడండి వీడియోలో. బా వరుసగా పిల్లలు ఉన్నాయి. ఎన్ని నెలలో ఏమో ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకుందాం. ఏమన్నా ఎన్ని నెలలు పిల్లలు ఇవే?
ఇయ్యా నాలుగు నెలలు.
నాలుగు నెలలు పిల్లలు. ఎట్లా చెప్తున్నావు జత?
విడిగైతే పద్నాలుగున్నర, కట్ట మీద అయితే పదమూడున్నర అది చెప్తా ఉన్నా.
అదే యా ఊరు నుంచి?
గూడూరు
గూడూరు నుంచి వేసుకొచ్చినారా? గూడూరా? యా నుంచి ఈడికి వేసుకొచ్చినావా? ఆడ సంత ఉంది కదా,
అయిపోయిన సంత శుక్రవారం నిన్న తిరుపతి ఆడు వేలు ఇది వాళ్ళు
యా రోజు ఆ రో సంత? శుక్రవారమా? బాగా జరుగుతుంది పెద్ద సంత. వేలు జీవాలు రావాల ఓ రోజు వస్తా చూడాల పెద్ద.
ఇయ్యండి ఇయ్యా ఒక ఇద్దరు కొన్ని అంతే ఇయ్యే ఈ సంత
మళ్ళీ ఆడ నుంచి ఎంత దూరం మేళ వేసుకొచ్చినావు
తిరుపతి సంతకు వస్తా నిన్న.
తిరుపతి ఆ రోజు? నిన్న. మళ్ళీ ఆ నుంచి ఇట్లా యారో వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతావు.
ఇక్కడనే మాదిలే చంద్రగిరి దగ్గర.
ఆహా పర్వాలే తాత. గూడూరు నుంచి వచ్చినావు, ఎంత దూరమా గూడూరు? ఎంత దూరమా?
మళ్ళా ఐదు వందల కిలోమీటర్ల
ట్రైన్ ఎక్కితే ఒకరోజు ఒక నైట్ అంతా పోల్లా. చూస్తా ఉండా గూడూరుకి వద్దామని చూస్తా ఉండా.
చూడపల్లి
బాగా పెద్ద సంత కదా అది,
వేలు ఇది వాళ్ళు చెప్పలేము.
వేలు జువాలు నిజమే. చా ఇరవై జిల్లాలు,
ఇరవై జిల్లాలు వస్తారు ఆడికి. లెక్కేసుకో ఎంత పది ఎకరాలు ఉంటుంది మైదానమే.
పది ఎకరాలు. ఆహా కావాలా తాత పెద్దది చూస్తా ఉండా.
ఏ రకం కావాలన్నా ఉంటాయి.
ఏవైనా దొరుకుతా మాచర్లో వస్తాయి కదా ఆడ.
ఎప్పుడైనా ఏ జీవం కావాలన్నా కొసాలు కాదు, కుటీళ్ళు కాదు, ఏమైనా వస్తాయి నీకు.
అవునా? చూడాలి కదా, చాలా మంది చెప్తా ఉంటారు బాగా పెద్ద సంత అని.
భలే సంత అది. లోటు లోటు
అంగళ్ళకి వస్తావా? అంగళ్ళకి నిన్న రాలేదు అంగళ్ళకి.
నేను రాను.
అంగళ్ళు బాగా జరుగుతుంది.
బాగా జరిగి మా వాళ్ళు వచ్చినారు, వేరే వాళ్ళు.
మాది అంగళ్ళేలే, అది పర్వాలే, దీనికి మించి రెండు ఇంతలు ఉంటుంది.
చూసినా నేను నేను ఒక ఐదేళ్ళ ముందు చూసిన.
బాగా పెద్ద సంత అది కూడా. ఆహా ఐదేళ్ళ ముందు నిన్న చూసుకొని నేను ఈడికి వస్తే సంత.
నేను తిరుపతి సంతలో అయిపోయినాయిలే, డెబ్బై పిల్లలు అమ్మినా.
పోనీలు అవునా? డెబ్బై పిల్లలు అమ్మా. ఎట్లా అమ్మినావు?
పద్నాలుగున్నర, పదహైదు, ఇరవై రెండు వేలు జత, సైజు బట్టి.
పట్టినా సైజు బట్టి అమ్మేసినావు. ఎన్ని పిల్లలు వేసుకొచ్చింటివి?
అన్నీ నూట పది, నూట ఇరవై.
అంతా మేపిండేటివి ఇంటి దగ్గర. ఎట్లా మీరు కొండలు పోతారా?
ఆడికే గూడూరికే,
గూడూరుకి. మేపేది ఆడ ఇండ్ల దగ్గర?
ఇంటి దగ్గరనే మాపులు ఆకు కడతాం యాపాకు.
ఇంటి దగ్గర ఆకు ఆకు తీసుకొచ్చి కడతారు. అన్ని పిల్లలకి ఎట్లనా? ఈ తల్లులు ఇవి ఉండవు, పొట్టేళ్ళు ఇవి లేవు కాదు, పెద్దవి పెద్దవి లేవు,
పుట్టేళ్ళు అన్నీ కొర్రాళ్ళు ఏ లేవు, అన్నీ అయిపోయినాయి.
గొర్రెలు లేవు, అన్నీ అయిపోయినా.
ఉండేది ఇయ్యే, ఈ పదిహేడు పిల్లలు ఉన్నాయి ఇంకా.
ఇవి అమ్మేస్తే ఇంక వెళ్ళిపోతావు గూడూరుకి. ట్రైనింగ్ పోతావా బస్సుకా?
ఇక్కడనే మా ఊరు చంద్రగిరి దగ్గర.
ఆహా ఆహా
మళ్ళా బేస్తారా నైట్ పోతా బండి ఎత్తుకొని.
ఆహా. గూడూరుకి ఎంత తీసుకుంటారు?
మేము బండి పెట్టుకుని పోతాం.
అదే ఎంత?
ఎనిమిది వేలు
ఎనిమిది వేలు వేసుకొని పోతావు.
ఆటో బండికి
వస్తాయిలే, గిట్టుబాటు అయిపోతుందిలే కదా, పెద్ద సంత కదా ఆడ, గిట్టుబాటు అయిపోతుంది.
వస్తాం.
బాగా రేట్లు పోతాయాడా?
భలే రేట్లు
రేట్లు బాగా పోతాండాయి ఆడ.
ఆడ, భయంకరంగా రేట్లు.
ఈడ పద్నాలుగు వేలు, ఆడ ఎంత పోతాయ్యా?
ఆడ పదహారు వేలు,
పదహారు, రెండు వేలు ఎక్కువే. అది జత మీద మిగిలిపోతాయి డబ్బులు ఇంకా బాగా.
ఆడ ఐదు వందలు వస్తే చాలు జతకి, ఈ చేతికి ఆ చేతికి.
ఐదు వందలు. అవునా? ఇచ్చేటప్పుడు నోటు
నువ్వు పట్టాము, నువ్వు పట్టు తగిలినాడు, వాడు కొనుక్కున్నాడు ఇంకో జతకి ఐదు వందలు చాలదా?
చాలు చాలు చాలు.
ఇదంతా వేసుకుని వస్తే కూడా ఐదు వందలు రాదు.
నిజమే. నాకు అడుగుతా అంటారు చాలా మంది పట్టి పట్టి పిల్లలు అని. నాకు తెలీదు, నేను ఊరికే వస్తా చూసుకొని పోతా ఉంటా, నెంబర్లు తెలియవు.
ఏనా
ఎంత పడతాయి జత పిల్లలు ఇవే?
పిల్లలు కట్టినా పదమూడున్నర, పద్నాలుగు.
మంచి మంచి ఇంటర్వ్యూ. సరే తాత, మంచి ఇంటర్వ్యూ హాయ్ ఫ్రెండ్స్ తాతతో. నేను ఎక్స్పెక్ట్ చేయలే గూడూరుది ఎంత బాగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ అయిపోతుంది అని. పోదామని ట్రై చేస్తూ ఉంటే బా పొట్టేలు బాగుంది. ఎట్లా చెప్పినారన్నా?
ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు. యా ఊరు నుంచినా?
సిటీ
సిటిఎం నుంచా? ఎన్ని పళ్ళునా?
రెండు బుల్
రెండు పళ్ళ. పెద్దగా ఉంది కదా, బాగా భారీ సైజు ఉంది, కుమ్మేకే వస్తుంది. ఎట్లా చెప్పినారు నా? మూడు
మూడు అరవై రెండు వేలు చెప్పినాను.
అరవై రెండు వేలు. యా ఊరు నుంచినా?
C team
CTM నుంచేనా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? చెప్పండి.
double seven eight zero four seven six two double eight.
Double seven eight zero four seven six two double eight. ఏం పేరు వస్తుందా?
Gunasekhar Reddy.
Gunasekhar Reddy.
ఏం చెప్పినారన్నా? ముప్పై రెండు.
అది మటుకు పెద్ద పోతుంది. అబ్బా పెద్ద పోతురు అబ్బా అది.
ఏముంది రాపోతుంది. ఫ్రంట్ నుంచి కవర్ చేద్దాం ఆగండి. ఇంటికాడ మేపింటేనే అంత బాగా వచ్చింది చూడండి. కైసబోలి చారా అరవై రెండు వేలు, సిక్స్టీ టూ థౌజండ్. కోసుకోని
సదుం సదుం
చదువు సేయి చదువు నుంచి వచ్చినారు.
आपको कहीं
వీడియో తీయేది పెద్ద గొప్ప కాదు, వీడియోలు అన్నీ కవర్ చేసి తీసేది మంచిది. తీసుకుంటున్నాడు.
ఓరే నీ పాసులు కదా, నేను చెప్పిందంతా ఇచ్చేది ఉంటే నిర్బంధంగా అంతలో బిల్డింగ్ కట్టింది.
ఈడ వాళ్ళకి డబ్బులు పోతుంటాయి. నేను అంత బ్రోకర్ని కాదు కానీ ఏదో చూస్తూ ఉంటా అంత, నాకు తెలీదు. పది రూపాయలతో వ్యాపారం జరుగుతుంది. ఎంత జరుగుతుందో చూద్దాం. ఎట్లా అడుగుతాడో చూద్దాం.
అడుగునా
వ్యాపారం జరుగుతుంది. పదహైదు వేలు అంటున్నాడు.
కాదు బో, చాలు, నేను పట్టుకోలేదు. లేదు లేదు లేదు, దానిపైన ఉంటే వస్తుంది, కింద నా దగ్గర లేదు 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 లేదు, ఇంక పట్టుకోలే. దానిపైన ఉంటేనే చేపడతా, దానిపైన ఉంటే చేపడతా, లేకపోతే
పదహైదు వేలు పైన అంటున్నాడు.
దానిపైన ఉంటే పట్టుకుంటా, లేకపోతే వద్దు.
సరే ఇంక ఈడ కట్ చేద్దాం.